Friends, మీలో అందరూ ఎప్పుడో ఒకసారి ట్రైన్ జర్నీ చేసే ఉంటారు కదా. అయితే మీకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ కూడా జరిగే ఉంటుంది కదా ట్రైన్లో. మంచి కావచ్చు, చెడు కావచ్చు. ఆ ఎక్స్పీరియన్స్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాకు చెప్పండి. ఎందుకంటే ఈ వీడియో కూడా అలాంటిదే అనమాట. అది కూడా ముక్కు మొహం తెలియని ఒక అమ్మాయి అబ్బాయి మధ్య జరిగిన రియల్ స్టోరీ ఇది. మరి వారి మధ్య ఏం జరిగింది, అసలు ఎటువంటి పరిచయం లేని అబ్బాయితో అమ్మాయి ఆ పని ఎందుకు చేసింది, చివరికి ఏం జరిగిందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియో అనేది చాలా హాట్ టచింగ్గా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పంజాబ్లోని అండమాన్ ఎక్స్ప్రెస్ లుధియానా జంక్షన్ నుంచి గుంటూరుకి బయలుదేరింది. అందులో ఒక అబ్బాయి చూడటానికి చాలా హ్యాపీగా ఉన్నాడు. కారణం, అతను చాలా రోజుల తర్వాత ఇంటికి వెళ్తున్నాడు అనమాట. ఇక అతని పేరు వచ్చేసి రాఘవ. అతను పంజాబ్లో ఏడాదిన్నర పాటు ఉండి చాలా కష్టపడి పనిచేసి అక్కడున్న డబ్బు సంపాదించాడు. ఎందుకంటే త్వరలో అతని చెల్లెలి పెళ్లి ఉండడంతో ఆ పెళ్లి కోసం డబ్బులు జమ చేసి తన ఊరికి బయలుదేరాడు. ఇక మరో 2 రోజుల తర్వాత అతని చెల్లెలు పెళ్లి. అలా రాఘవ అతను తను రిజర్వ్ చేసిన బోగీలో తనకి వచ్చిన సీట్లోకెళ్ళి కూర్చున్నాడు. అయితే కాసేపటికి ఒక కుటుంబం కూడా ఆ బోగీలో ఎక్కి రాఘవ్కి ఎదురుగా కూర్చున్నారు. ఇక ఆ కుటుంబంలో ఒక తల్లి, తండ్రి, అలాగే వారి ఇద్దరు కూతుళ్ళు, ఇక వారి చిన్న కొడుకు ఉన్నారు. అయితే వారి పెద్ద కూతురు వయసు దాదాపుగా 22 ఏళ్లుంటాయి. ఆమె పేరు మనోహరి. చూడటానికి చాలా అందంగా ఉంది. ఇక ఆమె వచ్చి రాఘవకి ఎదురుగా కూర్చుంది. ఇక కూర్చున్న వెంటనే రాఘవ వైపు చూసి చిన్నగా నవ్వింది. ఇది మీ సీటా అని అడిగింది. దాంతో రాఘవ అవును, నాకు లోయర్ సీట్ రిజర్వ్ అయిందని అంటాడు. వెంటనే మనోహరి అవునా, మా నాన్నగారికి పై బెర్త్ కన్ఫర్మ్ అయింది, కానీ ఆయన పైకెక్కలేరు కదా, కాబట్టి మీరేమి అనుకోకుండా కొద్దిగా నిద్రపోయే సమయంలో పైకెక్కి పడుకుంటే మా అమ్మ నాన్న లోయర్ బెర్త్లో పడుకుంటారని చిరునవ్వు నవ్వుతూ మనోహరి రిక్వెస్టింగ్గా అడుగుతుందన్నమాట. వెంటనే రాఘవ సరేనండి, నో ప్రాబ్లం, నేను తర్వాత అప్పర్ బెర్త్లోనే పడుకుంటానని అంటాడు. ఇక వెంటనే మనోహరి thanks చెప్తుంది. ఇక వారందరూ కూడా వారి వారి లగేజ్ని సర్దుకున్న తర్వాత హాయిగా వారి సీట్లో కూర్చుని ట్రైన్ బయలుదేరిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా వారి మొబైల్ ఫోన్స్లో బిజీగా మారిపోతారు. కానీ రాఘవ్ మాత్రం మనోహరి వైపే పదే పదే చూస్తూ ఆమెనే గమనిస్తూ ఉంటాడు. దీంతో మనోహరి రాఘవ వైపు చూడటానికి కొద్దిగా కంగారు పడుతూ ఉండగా ఆ తర్వాత రాఘవ తన్ని గమనిస్తున్నాడు. చూస్తున్నాడని అర్థమైన వెంటనే ఆమె భయం కూడా నెమ్మదిగా మాయమైపోతుంది. ఇక అందరూ కూడా మొబైల్తో బిజీగా ఉన్నారు. కానీ మరోవైపు వీరిద్దరి కథ మరోలాగా సాగుతోంది. అలాగే అలా 2 గంటల తర్వాత రాఘవ తన సీట్లో నుంచి లేచి తలుపు దగ్గరికి వెళ్ళగా, అయితే 2 నిమిషాల తర్వాత మనోహరి కూడా అతని వెనకే వెళ్తుంది. ఇక అప్పుడే రాఘవ బాత్రూంకి వెళ్లి వెనక్కి తిరిగి వస్తుండగా మనోహరి కూడా బాత్రూం వైపు రావడం చూసి వెంటనే అతను అక్కడే భోగి తలుపు దగ్గరికి వెళ్లి నిల్చుంటాడు. అయితే ఈసారి మనోహరి రాఘవతో నువ్వెందుకు ఇక్కడ ఉన్నావని అడగడంతో వెంటనే అతడు కొద్దిగా భయపడుతూ నీకోసమే ఇక్కడ ఆగానని అంటాడు. వెంటనే మనోహరి స్మైల్ ఇస్తూ అవునా అండి, మీరు నా కోసం ఆగారా? మీరు నా కోసమే ఈ ట్రైన్లో కూర్చున్నట్టున్నారే అని సరదాగా ఉంటుంది. దాంతో అతడు కూడా నవ్వుతూ అవును, ఎవరికి తెలిసి ఏం జరుగుతుందో, ఆ భగవంతుడు కూడా బహుశా అందుకే నీ పక్కన సీట్ నాకు దొరికినట్టు చూశాడేమో అని అంటాడు. అప్పుడే మనోహరి నువ్వు నా వైపు ఏ విధంగా చూస్తున్నావో నాకు అంత అర్థమైంది. ఎందుకంటే నా చెల్లెలు కూడా అక్క అతను నీ వైపు అలా చూస్తున్నాడు చూడు అని చెప్తుంది. అందుకే నేను కొద్దిగా భయపడుతూ ఉన్నాను. ఎందుకంటే నా పేరెంట్స్ కూడా ఈ విషయాన్ని గమనిస్తే ఏం జరుగుతుందా అని. ఇక పక్క సీట్లో కూర్చున్న ఇద్దరు అంకుల్స్ కూడా ఇందాకటి నుంచి మనిద్దరిని గమనిస్తూ ఉన్నారు. అందుకే నువ్వు కొద్దిగా నీ చూపులు కంట్రోల్ చేసుకుంటే మంచిది అని అంటుంది. ఇక వెంటనే రాఘవ నేనేం చేయను, నేను ఎంత కంట్రోల్ చేసుకోవాలనుకున్నా మనసు కంట్రోల్ తప్పిపోతుంది. అందుకే నా కళ్ళు కూడా నీ వైపు చూస్తున్నాయని అంటాడు. దీంతో మనోహరి అతని మాటలకు ఇంప్రెస్ అయ్యి నా భయమంతా మనల్ని ఎవరైనా గమనిస్తున్నారేమో అని అంటుంది. నువ్వు చూడటం వల్ల నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని చెప్పి వెంటనే తన నెంబర్ని రాఘవకి ఇస్తుంది. అలా మొదట రాఘవ వెళ్ళి కూర్చోగా తర్వాత మనోహరి కూడా వెళ్ళి కూర్చుని అతనితో చాలా చిరునవ్వుతో మాట్లాడుతుంది. ఆమె మాటల్ని బట్టి రాఘవ అంటే ఆమెకి కూడా ఇష్టమని ఆమె ప్రేమను తన మాటల ద్వారా వ్యక్తం చేస్తూ ఉంది. అందుకే ఆమె తన నెంబర్ని కూడా రాఘవకి ఇచ్చేసింది. దీంతో రాఘవ కూడా చాలా సంతోషంగా ఉన్నాడు. ఉదయం సరిగ్గా 6 గంటలకి టీ తాగే సమయం కావడంతో అప్పుడే మనోహరి తల్లి ఆమె ఫ్లాస్క్ నుండి 5 కప్పులు టీ పోస్తుంది. ఇక రాఘవ ఒక్కడే ఒంటరిగా కూర్చుని ఉండగా వెంటనే మనోహరి మీరు కూడా టీ తాగుతారా అని మెసేజ్ చేస్తుంది. మీరిస్తే నేను తాగకుండా ఉంటానా అని అనడంతో వెంటనే మనోహరి తల్లితో అమ్మ ఆయన కూడా ఉన్నారు కదా, అతనికి కూడా ఒక కప్పులో పోసివ్వని అంటుంది. దాంతో ఆమె అవును బాబు మర్చిపోయాను అనడంతో రాఘవ మొహమాటంగా పర్వాలేదాంటీ అనగా మనోహరి తల్లి అతనికి టీ పోయడానికి మరో కప్పు ఇమ్మని మనోహరిని అడుగుతుంది. ఇక మనోహరి తన చేతిలో ఉన్న టీ కప్పునే ఇస్తుంది. అయితే అతను టీ తాగుతున్నప్పుడు మనోహరి అతనికి ఆ టీ నేను ఆల్రెడీ ఒక సిప్ చేసి ఇచ్చాను అని మెసేజ్లో అనడంతో అవునా, అందుకే ఆ టీ అంత తీయగా ఎందుకుందా అని ఆలోచిస్తున్నానంటూ రాఘవ అంటాడు. అలా ఇద్దరు మెసేజ్లు చేసుకుంటూ ఉండడంతో వారిద్దరి మధ్య ప్రేమ అనేది మరింత ఎక్కువవుతూ ఉంది. అయితే ఆ భోగిలో రాఘవ ఒక్కడే ఉండగా మిగతా వాళ్ళంతా మనోహరి ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు. అందుకే మనోహరి తండ్రి రాఘవతో కొద్దిగా మొహమాటంగానే ఉంటాడు. ఇక కొద్దిసేపటికి అతనితో బాబు నువ్వు ఎంత దూరం వెళ్ళాలి, మీరు ఎక్కడ దిగుతారని అడుగుతాడు. ఎందుకంటే అతను దగ్గరలో ఉన్న ఏదైనా స్టేషన్లో దిగిపోతే బాగుండని అనుకుంటాడు. కానీ రాఘవ మాత్రం నేను గుంటూరు వరకు అని అంటాడు. ఇక వెంటనే ఆయన నువ్వేం చేస్తావని అడగడంతో నేను ఒక ఎలక్ట్రీషియన్ని అని చెప్తాడు. ఆ తర్వాత ఎవరి బిజీలో వాళ్ళు ఉండగా అలా సమయం 9 గంటలవుతుంది. అందరూ కూడా వారు తెచ్చుకున్న టిఫిన్ తినేస్తారు. ఆ తర్వాత నిద్రపోయే సమయం కూడా అయింది. ఇక ఈ లోపుగా ఆ ఇద్దరు మాత్రం ఎన్నిసార్లు వాట్సాప్లో ఎన్ని మెసేజ్లు చేసుకున్నారో లెక్కలేదు. ఇక మనోహరి వాళ్ళందరూ పడుకోవడానికి సీట్లను అరేంజ్ చేసుకుంటూ ఉంటారు.
తన అమ్మా నాన్నల్ని లోయర్ బెర్త్లో పడుకోబెడుతుంది. ఇక 11 ఏళ్ల ఆమె తమ్ముడు, 15 ఏళ్ల ఆమె చెల్లెలు మిడిల్ సీట్లో పడుకుంటారు. ఆ తర్వాత మనోహరి, రాఘవ అప్పర్ బెర్త్లో వారి వారి సీట్లలో పడుకుంటారు. కానీ నిద్రపోకుండా ఇద్దరూ తెగ చాటింగ్ చేసుకుంటూ ఉంటారు. ఒకరి గురించి ఒకరు చాలా విషయాలు తెలుసుకుంటారు. అలా వాళ్ళిద్దరి పక్కపక్కనే ఊర్లు అని తెలియడంతో మరింత హ్యాపీగా ఉంటారు. ఆ తర్వాత ఇద్దరు కూడా గుడ్ నైట్ అని మెసేజ్ చేసుకుని నిద్రపోతారు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే రాఘవ జీవితంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. అసలేం జరిగింది అంటే, రాఘవ బ్రష్ చేసుకోవడానికి తన బ్రష్ పెట్టుకున్న తన బ్యాగ్ వైపు చూస్తాడు. కానీ అతనికి ఎటు చూసినా తన బ్యాగ్ మాత్రం కనపడదు. దీంతో అతని ముఖంలో టెన్షన్ మొదలవుతుంది. వెంటనే అతను హడావిడిగా అక్కడున్న అన్ని సామాన్లు వెతుకుతూ ఉంటాడు. తన బ్యాగ్ కోసం ఎంతగానో వెతుకుతూ ఉంటాడు. కానీ అతని బ్యాగ్ మాత్రం మిస్ అయిపోయింది. అయితే ఆ బ్యాగ్లో ఏముందంటే 2-3 రోజుల్లో ఉన్న అతని చెల్లెలు పెళ్లి కోసం కొన్ని నగలు కొన్నాడు. అలాగే పెళ్లి కొడుకు కోసం మొబైల్ ఫోన్, గొలుసు, ఉంగరం కొని మొత్తం కలిపి 5 లక్షల రూపాయలకి పైగా విలువైన సామాను ఇప్పుడు ఆ బ్యాగ్లోనే ఉంది. ఇక అందరికీ కూడా అతని బ్యాగ్ మిస్ అయిందనే విషయం తెలిసిన వెంటనే అందరూ కూడా షాక్ అవుతారు. తన బ్యాగ్లో పలానా వస్తువులున్నాయని అతను తన పర్స్లో ఉన్న స్లిప్స్ని కూడా అక్కడున్న వారందరికీ చూపిస్తాడు. నేను 2 రోజుల ముందే ఈ నగలన్నీ కూడా కొన్నాను, మీరే చూడండి, ఎందుకంటే నా చెల్లెలు పెళ్ళుంది, ఆమె పెళ్లి కోసం ఇవన్నీ కొన్నాను కాబట్టి దయచేసి ఎవరికైనా నా బ్యాగ్ కనిపిస్తే కొద్దిగా ఇవ్వండి అని అడుగుతూ ఉంటాడు. ఇక వెంటనే కొంతమంది రాఘవ పరిస్థితి చూసి జాలిపడుతూ ఉంటే, మరికొందరేమో ఇంత విలువైన సామాన్లు ఉంచిన బ్యాగ్ని అంత అజాగ్రత్తగా అసలు ఎలా ఉంచావని అంటూ ఉంటారు. ఇక అతను మాత్రం ఎంతో టెన్షన్గా తన బ్యాగ్ కోసం వెతుకుతూ భయపడుతూ ఉంటాడు. ఎందుకంటే అతను అందరి ముందు పెద్దగా ఏడవలేడు, కానీ మనసులో మాత్రం అతనికి ఏడుపే వస్తుంది. అందుకే అతను తన కన్నీళ్ళని కంట్రోల్ చేసుకోలేక తన కళ్ళ నుండి అవి కారకుండా ఆపలేడు. ఇక అతని పరిస్థితి చూసి అక్కడున్న ప్రయాణికులందరి మనసు కూడా ఎంతగానో బాధపడుతుంది. మనోహరి కూడా చాలా బాధపడుతుంది. ఇక వెంటనే మిగిలిన వారు నీ దగ్గర ఇంకా డబ్బులు లేవా అని అడుగుతారు. దాంతో అతను నా అకౌంట్లో 2 లక్షల వరకు ఉన్నాయి, ఆ డబ్బులు కూడా నేను పెళ్లి ఖర్చుల కోసం అకౌంట్లో పెట్టుకున్నాను. ఇక ఇప్పుడు మిగిలిన వారందరూ కూడా అతని బాధను వినడం తప్ప ఏం చేసే పరిస్థితిలో లేరు. ఇక రాఘవ బాధపడుతూ బాత్రూమ్ వైపు వెళ్తాడు. అప్పుడే మనోహరి తన తల్లితో, అమ్మా పాపం అతని పరిస్థితి చూస్తుంటే జాలిగా అనిపిస్తుంది కదా, అతని చెల్లెలి పెళ్లి కూడా ఉందంట, అతను ఎంత బాధపడుతున్నాడు, చూడటానికి మంచివాళ్లా కనిపిస్తున్నాడు, నిజంగానే మళ్ళీ అతను ఆ డబ్బును సంపాదించగలడేమో, అతను మన ఊరికి పక్కనే ఉన్న ఊరిలోనే ఉంటాడట, కేవలం 20-30 కిలోమీటర్ల దూరంలో ఉంది, ఎందుకంటే నిన్న నాన్న అడిగినప్పుడు అతను ఊరు ఎక్కడో చెప్పాడు కదా, కాబట్టి అతను మన ఊరి పక్కన వాడే కాబట్టి మీరేమైనా అతనికి సహాయం చేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుందని అంటదన్నమాట. ఇక తన తల్లి పక్కన ఉన్న తన తండ్రి కూడా ఆ మాటలు విని, అమ్మాయి నువ్వు చెప్పేది అంతా బానే ఉంది గాని అతను మళ్ళీ మనకి తిరిగిస్తాడో లేదో మనం ఎలా అతన్ని నమ్మగలం, లేదంటే అతను నిజంగానే అబద్ధం చెప్పి ఈ విధంగా నటిస్తున్నాడేమో కదా అని అంటాడు. ఇక వెంటనే మనోహరి తల్లి, అలా అనకండి, పాపం ఆ అబ్బాయిని చూస్తుంటే మంచివాళ్లో ఉన్నాడు, అతనెందుకు అబద్ధం చెప్తాడు? అతని పరిస్థితి చూస్తుంటే నిజంగానే బ్యాగ్ కనపడకుండా పోయినట్టుగా ఉంది. ఎంతగా దిగులు పడుతున్నాడో ఉదయం నుంచి నేను గమనిస్తూనే ఉన్నాను. ఎందుకంటే ఎవరైనా అబద్ధం చెప్పి ఇంతసేపు ఈ విధంగా నటించలేరని కూడా అంటుంది. ఇక ఆ తర్వాత మనోహరి తండ్రి కూడా సైడ్ బెర్త్లో కూర్చున్న ఆ ఇద్దరు ప్రయాణికుల వైపు చూసి, ఏమండి మీరు ఆ వ్యక్తి చెప్పిన మాటలు వింటూనే ఉన్నారు కదా, అతను చెప్పిన మాటలు నిజమేనా? నిజంగానే అతని బ్యాగ్ పోయిందని మీరు కూడా అనుకుంటున్నారా? ఎందుకంటే మీరు మాకంటే ముందుగా ట్రైన్లో కూర్చుని ఉన్నారు కదా, అందుకే అడుగుతున్నానని అంటాడనమాట. ఇక వెంటనే ఆ ఇద్దరు కూడా అవునండి, ఆ అబ్బాయి చెప్పింది నిజమే అనిపిస్తుంది. అతని బ్యాగ్ నిజంగానే పోయింది. ఎందుకంటే అతను నిన్న ట్రైన్ ఎక్కేటప్పుడు అతని చేతిలో 2 బ్యాగ్స్ ఉన్నాయి, మాకు బాగా గుర్తుంది. అతను 2 బ్యాగ్స్ తీసుకుని ట్రైన్ ఎక్కి కూర్చున్నాడు. ఆ బ్యాగ్లో ఒకదాని కాసేపు పైన కాసేపు అతని దగ్గర కాసేపు కింద పెడుతూ ఉన్నాడు. అయితే అతను చివరికి అసలు ఆ బ్యాగ్ ఎక్కడ పెట్టాడు మాకు గుర్తులేదు. కానీ ఇప్పుడు మాత్రం చూస్తుంటే ఆ బ్యాగ్ నిజంగానే కనపడకుండా పోయిందని అర్థమవుతుంది. అతన్ని చూస్తుంటే కూడా అబద్ధం చెప్పేవాళ్లాగా కనపడటం లేదని అంటారు. ఇక వారి మాటలు బట్టి మనోహరి తండ్రి కూడా అతనికి సామాన్ నిజంగానే దొంగిలించబడ్డాయని ఒక నిర్ణయానికి వచ్చి రాఘవ వచ్చిన తర్వాత అతనితో మాట్లాడాలని అనుకుంటాడు. దీంతో మనోహరి, ఎక్కడున్నావు, వెంటనే ఇక్కడికి రా, ఎందుకంటే మా నాన్న మీతో ఏదో మాట్లాడాలి అంటున్నారు, ఇక్కడికి రా అని రాఘవకు మెసేజ్ చేస్తుంది. దీంతో రాఘవ మెసేజ్ వెంటనే అక్కడికి చూసి వచ్చి వారికి ఎదురుగా కూర్చుంటాడు. అప్పుడే మనోహరి తండ్రి, బాబు నీ బ్యాగ్లో సుమారుగా ఎంత విలువైన సామాన్ దొంగిలించబడిందని అడగడంతో దాదాపుగా 2 లక్షలకు పైగా బంగారం ఉంది, ఇంకా ఎక్కువగా కూడా ఉండొచ్చని అంటాడు. మరి మీ బంధువులు ఎవరైనా సహాయం చేసేవాళ్ళు లేరా అని అనడంతో, మా బంధువుల్లో కొద్దిగా నేను మాత్రమే మంచిగా సంపాదిస్తున్నాను, మిగిలిన మా బంధువులందరూ పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది. అయినా ఇప్పుడు నా బాధంతా పోయినా బంగారం గురించి డబ్బు గురించి కాదు, కేవలం 2 రోజుల్లోనే నా చెల్లి పెళ్ళుంది. ఒకవేళ 2-3 నెలల తర్వాత ఈ పెళ్లి ఉండి ఉంటే నేను ఏదో విధంగా ఆ డబ్బును మళ్ళీ అరేంజ్ చేసుకోగలిగి ఉండేవాడినని చెప్పి బాధపడతాడు. వెంటనే మనోహరి తండ్రి, నువ్వు నెలకి ఎంత సంపాదిస్తావని అడగ్గా, మాకు పని ఎంత తక్కువగా ఉన్నా సుమారుగా 30 నుండి 40 వేలు నెలకి సంపాదిస్తానని, ఒకవేళ పని ఎక్కువగా ఉంటే దాదాపు 70 నుంచి 80 వేలు ఈజీగా సంపాదిస్తానని రాఘవ అంటాడు. దీంతో మనోహరి తండ్రి, సరే బాబు నువ్వేం భయపడకు, నీకు కావాల్సిన డబ్బును నేనిస్తాను, అలాగే నాకు నువ్వు వడ్డీ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు, 3 నుండి 4 నెలల తర్వాత నువ్వు నా దగ్గర తీసుకున్న డబ్బును తిరిగి ఇచ్చేయని చెప్తాడు. ఇక ఎప్పుడైతే మనోహరి తండ్రి మాటలు విన్న వెంటనే రాఘవ కళ్ళల్లో నుండి నీళ్లు తిరుగుతాయి. ఇక వెంటనే రాఘవ సంతోషంగా, తప్పకుండా అంకుల్, నేను మీ నమ్మకాన్ని అస్సలు వమ్ము చేయను, నేను 2 నెలల్లోనే మీ డబ్బు మొత్తాన్ని తిరిగి ఇచ్చేస్తానని చెప్తాడు. నిజంగా మీరు నాకు చాలా పెద్ద సహాయం చేస్తున్నారు, ముక్కు ముఖం తెలియని నాలాంటి వాడిని నమ్మి ఇంత సహాయం చేస్తున్నా మీలాంటి మంచివారికి ఎప్పటికీ మోసం చేయనని చెప్తాడు. ఆ తర్వాత అతనికి కావాల్సిన డబ్బు మనోహరి తండ్రి ట్రాన్స్ఫర్ చేస్తాడు. అలాగే గుంటూరులో మనోహరి తండ్రి తెలిసిన బంగారు షాప్ అడ్రస్ కూడా ఇస్తాడు. ఇక రాఘవ మనోహరికి వాట్సాప్లో పదే పదే thanks చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత రాఘవ మనోహరి కుటుంబాన్ని కూడా పెళ్లికి తప్పకుండా రమ్మని ఆహ్వానిస్తాడు. ఎందుకంటే మీరు ఇంత పెద్ద సహాయం చేశారు, మీరు మా చెల్లెలి పెళ్లికి వస్తే నాతో పాటు మా కుటుంబ సభ్యులు కూడా ఎంతో సంతోషపడతారని చెప్తాడు. దాంతో మనోహరి తండ్రి కూడా సరే బాబు కుదిరితే వస్తానని అంటాడు. ఆ తర్వాత వారందరూ కూడా గుంటూరులో దిగిపోతారు. ఇక రాఘవ రైల్వే పోలీస్ రైల్వే పోలీసులకి తన బ్యాగ్ పోయిందని కంప్లైంట్ చేసి తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక తను ఇంటికి వెళ్ళిన వెంటనే తన తల్లిదండ్రులకు కూడా ట్రైన్లో జరిగిన అన్ని విషయాలు చెప్తాడు. అలాగే తనకి సహాయం చేసిన మనోహరి కుటుంబం సహాయం చేసిందని చెప్తాడు. దీంతో రాఘవ ఫ్యామిలీ కూడా సంతోషపడతారు. ఇక మరోవైపు రాఘవ మనోహరి బాగా ఫోన్స్ చేసుకుంటూ ఉంటారు. మీ ఫ్యామిలీని తీసుకుని పెళ్లికి రా అని చెప్తాడు. ఇక మనోహరి కూడా 100% నేను నా కుటుంబ సభ్యులతో కలిసి పెళ్లికి వస్తానని మాటిస్తుంది. అలా మొత్తానికి పెళ్లి రోజు రాని వచ్చింది. ఆ రోజు మనోహరితో పాటు తన తల్లి, చెల్లి, తమ్ముడు రాఘవ ఇంటికి వస్తారు. వెంటనే రాఘవ వారిని తన కుటుంబ సభ్యులకి పరిచయం చేసి ఎంతో సాదరపూర్వకంగా గౌరవ మర్యాదలతో వారిని పెళ్లిలోకి ఆహ్వానిస్తాడు. అలాగే పెళ్లి జరిగే సమయం అంతా కూడా వారిని ఎంతో గౌరవంగా చూసుకుంటాడు. ఇక పెళ్లి రాత్రి సమయం కావడంతో కొంతసేపు మనోహరి తల్లి మరియు ఆమె తమ్ముడు భోజనం చేసి ఒక గదిలో వెళ్ళి పడుకుంటారు. కానీ మనోహరి ఆమె చెల్లి మాత్రం పెళ్లి జరుగుతున్నంతసేపు రాత్రంతా కూడా మేల్కొని ఉంటారు. అలా మనోహరిని చూసి రాఘవ కుటుంబ సభ్యులు కూడా ఆమెను ఒక పరాయి వ్యక్తిలాగా చూడరు. ఆమె ప్రవర్తన చూస్తూ ఉంటే వారికి కూడా కేవలం ఆమెతో ఒకరోజు పరిచయం కాకుండా ఎన్నో ఏళ్ల సంబంధం ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఇక కాసేపటికి పెళ్లి సంతోషంగా పూర్తవుతుంది. ఆ తర్వాత అప్పగింతల కార్యక్రమం కూడా అయిపోతుంది. ఆ తర్వాత మనోహరి కూడా అందరికీ బాయ్ చెప్పి మళ్ళీ వాళ్ళ ఊరికి వెళ్ళిపోతుంది. మరోవైపు రాఘవ కూడా పెళ్ళైన 2 రోజులకే మళ్ళీ తన పని చేసుకోవడానికి పంజాబ్లోని లుధియానాకి వెళ్ళిపోతాడు. అలా అక్కడ ఎంతో కష్టపడి మనోహరి తండ్రికి మాట ఇచ్చినట్లుగానే 2 నెలల్లోనే ఆయనకి ఇవ్వాల్సిన డబ్బు మొత్తాన్ని సంపాదించి వారికి ఇవ్వడానికి వారింటికి వెళ్తాడు. ఇక రాఘవ చెప్పిన టైంకి డబ్బులు ఇవ్వడంతో మనోహరి తండ్రి కూడా అతన్ని చూసి ఎంతో ఇంప్రెస్ అవుతాడనమాట. అలా ఆయనకి నిజంగానే రాఘవ కష్టపడి పనిచేసే స్వభావం ఉన్న వ్యక్తి అని అర్థమవుతుంది. అలాగే మాట నిలబెట్టుకున్నాడు అంటే నిజంగా మంచి అబ్బాయి, కుటుంబం కోసం ఇంత కష్టపడుతున్నాడంటే తను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి కూడా బాగా పెళ్లి చేసుకునే అమ్మాయిని కూడా బాగా చూసుకుంటాడని అర్థం చేసుకుంటాడు. మరోవైపు మనోహరి కూడా ఆమె గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి జాబ్ చేస్తూ ఉంది. ఇక అప్పటికి మనోహరి రాఘవను ఇష్టపడుతూ ఉంది. దీంతో వారిద్దరూ ఇష్టపడుతున్నారని మనోహరి తల్లిదండ్రులకు అర్థమవుతుంది. ఎందుకంటే మనోహరి తన తల్లికి అప్పటికి తను రాఘవను ఇష్టపడుతున్న విషయం చెప్పేస్తుంది. అతన్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను, నాన్నగారితో చెప్పి ఒప్పించమని అడుగుతుందన్నమాట. ఇక రాఘవ కుటుంబం కూడా మనోహరి తల్లికి నచ్చడంతో ఆమె కూడా ఇదే మంచి సమయం అనుకుని తన భర్తకి చెప్తుంది. దాంతో మనోహరి తండ్రి కూడా రాఘవ వాళ్ళది మంచి కుటుంబం అని పెళ్లికి ఒప్పుకుంటాడు. ఇక ఆ తర్వాత ఇరు కుటుంబాలు అంగీకారంతో రాఘవ మనోహరుల పెళ్లి కూడా జరిగిపోతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, నిజంగా కొన్ని ప్రేమలు ఇలానే ఎటువంటి అడ్డంకులు లేకుండా కలిసిపోతాయి. కానీ ఇప్పటి కాలంలో ఇటువంటి ప్రేమ అనేది చాలా తక్కువ మందిలో మాత్రమే ఉంది. చాలా వరకు వాడుకుని వదిలేస్తూ ఉంటారు. కానీ మనోహరి రాఘవులది మాత్రం కొన్ని క్షణాల్లో పుట్టిన ప్రేమ అయినప్పటికీ అది ఎంత నిజమైన ప్రేమనో ఇక్కడే తెలిసిపోయింది కదా. మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఏదైనా జరిగితే అది కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.